అందరికీ హాయ్ అండి, welcome to Karuna J K S cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ మషాలా కర్రీ అండి. చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో నేను ఇప్పుడైతే చేసి పెడతానండి. మనం ఈ రెసిపీ కోసం మనం రెస్టారెంట్లకి వెళ్ళక్కర్లేదండి, ఇంట్లో కూడా చాలా టేస్టీగా అయితే హెల్తీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ రెసిపీ చూసారు కదా ఎంత టేస్టీగా ఉందో. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలనే కాదండి పెద్దలు కూడా తింటారు. ఈ కార్తీక మాసంలో అయితే కొంతమంది నీసు అన్నది తినరు కదా, ఇలాగా నీసు బాగా ఇష్టపడే వాళ్ళకైతేనే ఇలా పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేయండి. ఇంకా మారు మాట్లాడకుండా ఇంకా మటన్ చికెన్ అన్నది అడగరనమాట. ఇలాగైతే ప్రిపేర్ చేసేయండి. వైట్ రైస్లో కనే కాదండి, పులావ్ పులావ్లోకి కానీ పుల్కాల్లోకి కానీ బిర్యానీలోకి కానీ రోటీల్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను పన్నీర్ని అయితేనే బయట నుండి తెప్పించానండి పన్నీర్ని. ఇప్పుడు మనం పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకుందాం. మరీ చిన్న చిన్నవి కట్ చేస్తేను మనం ఉడికించేసరికి అవి చిదురైపోతాయి అన్నమాట. అందుకని కొంచెం పెద్దగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు అయితే కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేద్దామండి ముక్కలన్నిటినీ. ఈ ముక్కలన్నిటిలోనూ మనం ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగా అల్లం చిన్నులపాయ పేస్ట్ కొద్దిగా అయితే వేద్దాము, ఒక హాఫ్ టీ స్పూను. ఇందులో పసు పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, కారం ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోండి. మళ్ళీ మళ్ళీ మనం కర్రీలో అయితే వేస్తాం కదా. ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసి పెరుగు కూడా ఒక హాఫ్ కప్ అయితే వేసానండి. పెరుగు ఒక హాఫ్ కప్ వేసుకొని కలిగి పెట్టేద్దామండి. చక్కగా ముక్కలన్నిటికీ మసాలాలు పట్టే విధంగా ఇలా చేయటం వల్ల, మనం ఇలా కలపటం వల్ల మసాలాలు ముక్కకి చాలా బాగా పట్టిద్దండి. పన్నీర్ చక్కగా పీల్చుకొని మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఈ పన్నీర్ని మనం ఎక్కువసేపు ఉడికించాం కదండి. ఈ పెరుగు యాడ్ చేయటాన పులుపు, ఉప్పు, కారం అన్నీ పన్నీర్ అన్నది తీసుకుంటుంది. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి కర్రీ కోసం. ఒక హాఫ్ ఇంచు చిన్న ముక్క చాలండి అల్లము, రెండు చిన్నులపాయ రెబ్బలు, పచ్చిమిర్చి ఒక నాలుగు, ఎండుమిర్చి అయితే ఒక నాలుగు అయితే వేసుకున్నానండి. నేను కారం అన్నది యాడ్ చేయట్లేదండి కర్రీలో. ఈ పచ్చిమిర్చిను ఎండుమిర్చితోటే కారం అన్నది బ్యాలెన్స్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఇందులోనే కొత్తిమీర, కొద్దిగా పుదీనా, రెండు టమాటాలు అయితే మీడియం సైజు వేసి మిక్సీ పట్టుకున్నానండి ఈ విధంగా. ఇప్పుడు జీడిపప్పు అయితే ఒక ఐదారు పలుకులు అయితే వేసుకున్నాను కొద్దిగా. ఈ టైంలో ఏటానా జీడిపప్పు అన్నది మరీ మెత్తగా పేస్ట్ అవ్వకుండా పలుకులుగా తగులుతూ ఉంటుంది కదా కర్రీలో, బాగుంటుందని అలాగైతే వేసాను. మీకు నచ్చితే మెచ్చ మెత్తటి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కాక చెక్క లవంగాలు అయితే వేసి వేయించుకోండి. చెక్క లవంగాయలు కొద్దిగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు అయితే వేద్దాము. చెక్క లవంగాలు వేయటం వల్ల ఆయిల్ అన్నది వాసన అన్నది రాకుండా ఉంటుందండి, పచ్చి వాసన. కర్రీ కూడా మంచి టేస్ట్ అన్నది వచ్చింది. ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టాం కదండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసేద్దామండి. వేసేసి కలిగి పెట్టుకుందాము.
ఈ ప్రాసెస్ అంతాను హై ఫ్లేమ్లోనే జరగాలండి, లో ఫ్లేమ్లో అవసరం లేదండి. చక్కగా ఒక పదే పది నిమిషాల్లో అయితే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. చూ ఇప్పుడు మనం ఇందాక పన్నీర్ అన్నది కలిపి పక్కన పెట్టాం కదండి, పెరుగు అవన్నీను, ఆ పన్నీర్ ముక్కలు అయితే వేసేసి కలిపి పెట్టుకుందామండి. కొంచెం కలిపేటప్పుడు చిన్నగా అయితే కలపండి, స్లోగాను. మరీ స్పీడ్గా కలిపేస్తే పన్నీరు చిదురైపోతుందండి. ఈ పన్నీర్ కర్రీ చేసేటప్పుడు కొంతమంది అయితేను ఆయిల్లో వేయించుకొని చేస్తారండి, నేనైతే వేయించలేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అన్నది యాడ్ చేయండి. కొద్దిగా మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి, ఆ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు పోసేసి కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూస్తేనే చక్కగా ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదండి ఉడికి. ఈ టైంలో కొద్దిగా మనం పెరుగు కానీ లేదంటేను మన పాల మీద మేగడ ఉంటుంది కదండి, దాన్ని మిక్సీ పట్టేసేసి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. నేనైతే ఒక రెండు స్పూన్లు మేగడ అన్నది యాడ్ చేశానండి, కొద్దిగా మిక్సీ పట్టేసి. చాలా బాగుంటుందండి మేగడ యాడ్ చేయటన్నా. మనం పెరుగు మేగడ వేసుకుంటేనే హెల్తీ హెల్తీకి కూడా చాలా మంచిది కదా. ఈ మసాలా ఘాటు కూడా ఉండకుండా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉందో కర్రీ అన్నది. ఒకసారి అయితే కలిపి పెట్టేసుకొని మనం ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువగా వేయద్దు. నేను ఇందాక కొద్దిగా వేసాను కాబట్టి మరి కొంచెం అయితే సాల్ట్ అన్నది యాడ్ చేశానండి ఇందులో. ఇప్పుడు ఇందులో మనం ఇంకా కొద్దిగా గరం మసాలా అన్నది యాడ్ చేసేసుకొని, షాజీరా ఉంటుంది కదండి, షాజీరా అయితే వేసానండి. షాజీరా ముందుగా వేయకూడదండి ఈ కర్రీకి అయితేను, దింపే ముందు కొద్దిగా వేసుకుంటేనే ఫ్లేవర్ అన్నది బాగుంటుంది. మీ దగ్గర మెంతికూర ఉంటే, మెంతాకు ఉంటేను వేసుకోండి, కసూరి మెతి అంటారు కదా, అది వేస్తే ఇంకా ఈ కర్రీ అన్నది టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా గరం మసాలా వేసుకొని కొత్తిమీర జల్లేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవటమేనండి. చూసారు కదా టేస్టీగా ఉండే పన్నీర్ మషాలా కర్రీ అయితేనే రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇలాగైతే ప్రిపేర్ చేసి పెట్టేయండి పిల్లలకి. నేనైతే ఇంట్లో వెజిటబుల్ రైస్ అయితేనే ప్రిపేర్ చేశానండి ఈరోజు. ఆ వెజిటబుల్ రైస్లోకి పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగుందండి రెసిపీ అయితేను. మీరు కూడా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వడం మర్చి మట్టుకి మర్చిపోమాకండి ప్లీజ్. చూసారు కదా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ అన్నది. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కోసం మనం రెస్టారెంట్కే వెళ్ళక్కర్లేదు. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.